వెరీ గుడ్, వెరీ గుడ్ నానా.
ఆ గదిలోనే తిప్పమ్మ, ఇటు రామాకండి.
హలో, హాయ్ చెప్తావా? చెప్పలే, వీడియో చుట్టూ తిరుగుతూ ఉంటావు. నాలుకెందుకు అలా తెస్తున్నావు నువ్వు? అరే పొద్దు పొద్దున్నే ఏడున్నర కాట్లు. నిద్ర బానిచ్చావా హవీను బామ్మని? నిద్ర బానిచ్చావా? ఏ ఏ వీళ్ళు స్కూల్కి వెళ్ళట్లేదా హెక్తిక్ మీరు ఇవాళ? మరేంటి వాళ్ళు పొద్దున్నే వచ్చారు? పొద్దున్నే టీ తాగుతున్నారు అత్తయ్య మీరు? అమ్మ నన్నెందుకు కొడుతున్నావు?
టీ పట్టి లేదంట, టీ అంటున్నాడు.
టీకా? ఈ బుడ్డదేమో ఇష్టం దొర్లుతుంది.
ఈ చివరి నుంచి ఆ చివరి దాకా దొరుకుతుంది.
లక్షిత్ స్కూల్ లేదా నీకు? చెల్లి ఏం చేస్తుంది తల్లి? దొర్లుతుంది కదా, ఆడుకుంటావు చెల్లితోటి?
నిన్నటి వీడియో ఎప్పుడు వచ్చింది?
రేపు
అదేంటి డేస్ లేట్?
మధ్యలో ఒక రోజు పెట్టుకున్నాను నేనే కావాలని, ఎందుకంటే వెంట వెంటనే అంటే హడావిడి. అమ్మ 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 టీ వద్దమ్మా. అబ్బో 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 తల్లో వామ్మో
మరి నాకు అంటే నాకు పెడతాడు. మరి నాకు నాకు
అమ్మ అమ్మకి అమ్మకి
వాయో. నాకు కూడా అమ్మా ప్లీజ్
అమ్మకి
టీ అనేం చూడు.
అమ్మా. చెల్లి పెట్టు, చెల్లి పెట్టు, చెల్లి.
చెల్లికి చెల్లికి
ముద్దుల వర్షం కురిపిస్తున్నావా? అవునంట. చెప్పండి అత్తయ్య.
ఈ బియ్యం, ఈ సరుకులు, అదేమో అవి బట్టలు, వాటి కవరు, ఇవి ఏమో మా లగేజీలు, మా లగేజీలు.
మరి ఏంటి? ఏది వైట్ కవరా? లగేజీలు. ఇదిగో ఇంకో లగేజీ.
అవి నాన్న
ఇది ఇంకో లగేజ్, ఇదిగో ఇంకో లగేజ్,
ఇదిగో
గిత్యాలు, అవి ఇంకో లగేజీ.
ఇంకో లగేజ్.
నా బంగారం, నా బంగారం.
తాళ్ళది తల్లి పెద్దమ్మ నీకు నచ్చిందే.
ఇగో కారం ప్యాకెట్లు,
మసాలా కారమా?
టీ పొడి కూడా తీసుకొచ్చా, లేదేమో మరి.
మొన్న మేము డిమార్ట్కి వెళ్ళినప్పుడు మామయ్యతోటి టీ పొడి ప్యాకెట్ తీసుకొచ్చాం.
ఇదిగో హ్యాండ్ వాష్,
ఆ,
అల్లం పేస్ట్,
అల్లం పేస్ట్ కూడా తెచ్చారా?
అల్లం పేస్ట్,
ఆ, అరటికాయలా?
ఇగో అరటికాయలు.
ఆ,
పేస్ట్, అల్లం పేస్ట్.
అయ్యయ్యో చల్లు పోయినాయి.
అదేంటిది? ఏం ప ఏమేం పచ్చళ్ళు?
ఒకటి అల్లం పచ్చడి, ఒకటి టమాటా పచ్చడి.
ఆహా, ఓకే.
అల్లం టమాటాలు రాశారు.
ఆ, సరేలే, అక్కడ పెట్టండి షింక్ దగ్గర.
అంటట్లేదులే.
ఆ, కారట్లేదా? అవి వేరుశనగ పప్పులు, ఇంకా
ఇగో బుడ్డ ములక్కాయలును, ఇదేమో కొత్తిమీర కొత్తిమీర పచ్చడి కొంచెమే ఉంది.
కొత్తిమీర నిలవ పచ్చడా?
కొంచెమే ఉంటే
ఏది ములక్కాయలు కట్ చేసినాయా? ఫ్రిడ్జ్లో పెట్టాలి అయితే. ఏంటిది అది?
కందిపప్పు,
కందిపప్పా? అవి వేరుశనగ పప్పులా?
మినపప్పు,
మినప్పప్పు.
ఇదిగో వేరుశనగ పప్పులు.
ఆ,
ఇంట్లో కారం ఉంటే ఇంట్లో కారం కూడా పెట్టేసా.
మసాలా కారం.
ఇవే సరుకులు.
ఉమ్.
అయిపోయింది.
నిన్న అంత కష్టపడి మోస్తుంది. సరుకులు మోసుకొచ్చి కూరలు కూడా ఉన్నాయి, చేపల కూరలు.
చేపల కూర ఫ్రిడ్జ్లో పెట్టా.
ఫ్రిడ్జ్లో పెట్టాం అనమాట.
ముద్దులు వర్షం.
ముద్దులంట అవద్దొద్దు, చెల్లిని అలా తిట్టకూడదు. ఇటు పెట్టు.
ఓ నాయనో ఎన్ని ముద్దులే. అబ్బో మళ్ళీ తల ఊపడం ఒకటి.
ఓకే, మరి నాకు పెట్టు, నాకు పెట్టు.
నాన్న పెట్టు
మరి నాకు తల్లి
రా. ఓ తల్లే, ఓ తల్లే,
అవుతుందమ్మా.
మంచినీళ్ళు భలే తాగిద్ది అసలు. ఎన్ని పట్టినా తాగుతుంది.
పర్లేదే, వెరీ గుడ్. అన్న తాగేవాడు కాదమ్మా. ఇంటికి బ్రేక్ఫాస్ట్ చేసిన దగ్గర నుంచి అందరం కలిసి రెడీ అవడం స్టార్ట్ చేస్తే ఇప్పుడు టెన్ ఫార్టీ అయింది. మేము ఇప్పుడు కపిల తీర్థం వెళ్తున్నాము. ఇంక ఈరోజు మండే కూడా కదా అని చెప్పి కపిల తీర్థం వెళ్తున్నాము. మా వారేమో ఎప్పటికి రెడీ అవుతారు, నేను ఆఫీస్కి వెళ్ళాలి ఆఫీస్కి వెళ్ళాలి అంటున్నారు. మెయిన్ ఏంటంటే ఈరోజు వంట పని లేదు. అత్తయ్య వాళ్ళు చాలా చేపల కూర తీసుకొచ్చారు, అందుకనే ధైర్యంగా ఇంత ప్రశాంతంగా రెడీ అయ్యి టెంపుల్కి వెళ్తున్నాం. అన్నం కూడా వండేసాను. సో అందరు చూడండి ఎలా రెడీ అయ్యారు.
ఇచ్చే వాయిస్ ఇస్తున్నాం.
మా చిన్న అత్తయ్య మా చిన్నత్తయ్య వీడియో కూడా నన్నే వాడుకుంటున్నారు. ఇగో మా అత్తయ్య, ఇదిగో మా చెల్లి సిగ్గుపడుతుంది. ఇదిగో మా చెల్లి వద్దులే కానీ ఇదిగో బుడ్డదాన్ని చూడండి.
రెండు
బుడ్డదానికి బొట్టు కష్టపడి పెట్టా నేను, బొట్టు చెడిపేసుకుంది. అవి బొజ్జున్నాడు,
మా హవినా నిద్రపోతున్నాడండి. ఎప్పుడు భుజాన్ని వేసుకొని వెళ్ళాలి, ఏడుస్తున్నాడు బంగారం.
ఏడుస్తున్నాడు.
ఇగో వాళ్ళ చెల్లి ఏడిస్తే ఏం ఏడుస్తుంది.
నీ వాయిస్ ఇచ్చేసా.
అది తీయాలక్క.
నాకు అసలు తెలిసావా బంగారం చిన్ని తల్లులు.
కా కా కా
అమ్మ మొహం మీద కడుపు కళ్ళకు పడిపోయింది.
కార్ కార్
కార్ కార్
కా కా
కార్ కార్ కార్.
నా చెప్పమ్మా.
శివయ్య దగ్గరికి వెళ్తున్నామంట, స్వామి దగ్గరికి వెళ్తున్నాం మనం.
ఓం నమ శివాయ చెప్పమ్మా. స్వామి దగ్గరికి వెళ్తున్నామా?
స్వామి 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 స్వామి.
నేను ఎంత కష్టపడి బొట్టు పెడితే నువ్వు ఎందుకు చెడిపేశావు? పెట్టాను కదా ఎలాగోలా.
ఒక్కడికి వెళ్ళదు శివు, నా వజ్రాలు మూటలేదు శివు.
నవ్వేయమా
తల్లమ్మ ఇది నా తల్లి, నా వజ్రాల తల్లమ్మ ఇది.
రికార్డ్స్
ఏంటి అట చూస్తావు?
అమ్మ ఏంది నన్ను పట్టించుకోకుండా చెల్లితో ఆడుకుంటుంది, నేను కూడా ఉన్నాను కదా. అవి ఎక్కడికి వెళ్తున్నావు నాన్న మనం?
నువ్వు అయ్యో కనబడ.
అవి కార్ కార్ నువ్వెక్కడికి వెళ్తున్నావమ్మా?
కార్ కార్.
నీ లాకెట్ లేదమ్మా, చైన్లో లాకెట్ లేదా?
తల్లి తండ్రి రాజుగారు రాజుగారు
చేయండి.
రాజుగారు
లాకెట్ ఉందేమో అని లాగుతున్నా నేను.
రాజుగారు ఒక లుక్ వేయండి.
అసలు అవన్నీ తీసేయమన్నారు. బయటకు వస్తున్నాం కదా, కొంచెం తేడా నుంచి ఎట్లా తీసేసామన్నా.
ఆయన లుక్ వేయట్లా వేయట్లా ఒక లుక్ వేయట్లా.
ఏమి ఇట్లా
హాయ్ అని చెప్పండి.
ఏంటి ఆగట్లేదు. ఇప్పుడు పదకొండు అయింది. కపిల్ తీర్థం వచ్చేసాం ఫైనల్గా. దర్శనం ఎంతసేపు అయిద్దో చూడాలి ఇంకా.
వచ్చేసామంట కపిల్ చేత.
ఇగో నంది సర్కిల్ అంటారు దీన్ని.
నేను కనపడట్లా.
అయ్యో ఓకేనా? అగో అయితే ఇదిగోండి.
గుడికి వెళ్ళేసరికి ఎంత రష్ ఉందంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత రష్ ఉంటుందని చెప్పి. అసలు ఎండ విపరీతంగా ఉంది. ఒక పక్కన ఈ రష్ చూసి నాకైతే నిజంగా అర్థం కాలేదు. ఇక మా అత్తయ్య ఏమో పిల్లోడిని ఎత్తుకొనే నడుస్తున్నారు. అక్కడ వాళ్ళైతే ఏంటమ్మా అంత పెద్ద ఆవిడకి ఇచ్చి నువ్వు తిరుగుతున్నావు అని నన్ను తిడుతున్నారు. మా అత్తయ్య ఏమో నాకు ఎవరు వాళ్ళకి చెప్తే అర్థం కాదు, నన్ను అయితే తిట్టుకున్నారు వాళ్ళు. ఇక్కడికి వచ్చేసరికి లైన్ ఆపేశారు. క్యూ లైన్ వదిలేసరికి హాఫ్ అన్ అవర్, తర్వాత లోన దర్శనానికి హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది. అలాగా చాలా లేట్ అయిపోయింది మాకు అసలు.
ట్వెల్వ్ థర్టీ అయింది దర్శనం, చాలా లేట్ అయింది మాకు. మా కాళ్ళ పని కూడా అయిపోయింది. క్యూలో అంతా బొజ్జు అని ఇప్పుడు నిద్రలేసింది. ఎన్ని బొట్లుంటే అన్ని బొట్లు పెట్టాం బుడదానికి.
ఇంక ఇదే ఫస్ట్ టైం అనమాట ఇలా ఎంత లేట్ అవ్వడం కపిల తీర్థంలో. మేము ఎన్నిసార్లు వచ్చినా ఇంత లేట్ కాలేదంటే మండే రోజు రావడం అది లేట్ అయిపోవడం వల్ల అలా అయింది. ఇంక ఇక్కడ చూసారు కదా మా అత్తయ్య అసలు వదలరు, వాళ్ళేమో మమ్మల్ని నన్ను అనుకుంటున్నారు, ముగ్గురు వెళ్తున్నారు ముందు ఎత్తుకోరేంటమ్మా అని.
మీ కాళ్ళు ఎలా అనిపిస్తున్నాయి?
కచ్చేటట్టుగానే ఉంది.
బుడ్డది హవి అయితే మాత్రం బాగా నలిగిపోయారు, వాళ్ళ కడుపులు మాడిపోయినాయి. ఆ అయినా కూడా పాపం చాలా సహకరించారు చిన్నపిల్లలు కదమ్మా.
అమ్మో, చెప్పుకోవచ్చు చెప్పుకోవచ్చు బాగా కోఆపరేట్ చేశారు.
నువ్వు కనిపించట్లేదమ్మా. బాగా కోఆపరేట్ చేశారంట మీ మమ్మీ చెప్తుంది. బాగా కోఆపరేట్ చేసావా?
అది ఆమె కూడా చూస్తుంది. హాయ్ చెప్పమ్మా.
హాయ్ చెప్తావా? హలో హలో హలో.
హాయ్. ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు.
ఎవరికి
నాకు కాదు హవికి. హలో కొడతావా? తల్లి తల్లి ఇటు పలికాడు ఇంక అంతే.
ఇటు చూడు రాజుగారు.
కరెక్ట్గా ట్వెల్వ్ థర్టీ వన్ అయింది. ఎండ మాత్రం బాగా తెలిసింది.
మామగారు ఎన్నింటికి వెళ్ళారు?
ఇప్పుడు అన్నం తినేసి వెంటనే వెళ్ళిపోవాలా.
డ్యూటీకి.
అన్నం కూరలు రెడీగానే ఉన్నాయి కాబట్టి వెళ్ళగానే అన్నం పెట్టేస్తే తినేసేసి పెద్దనాన్న వెళ్ళిపోతాడమ్మా. అప్పుడు ఇక మన ఇష్టం. నువ్వు కుయ్యి అనగానే మీ అన్న కుయ్యి అంటాడు. ఇక మొదలు.
అట్లా
కనబడట్లా. ఎక్కడున్నాడు హవి?
ఎక్కడ ఎక్కడ
హవి ఏడి?
ఇదిగో
చెల్లేది?
అది ఇప్పుడు హాయ్ చేస్తుంది.
ఆమెకు బాటిల్ కావాలంట,
అబ్బో ఫైనల్గా ఇంటికి వచ్చేసాం.
ఆమెకు బాటిల్ కావాలంట.
మంచి దర్శనం వాళ్ళ సభ.
అన్నాడు.
వేడి వేడిగా అన్నం మా ఆయనకి, అలాగే చేపల కూర టేస్ట్ చూడాలి. రాత్రే చూడమన్నారు కానీ మేము అప్పటికి లెవెన్ అయిందని తినలేదు. చేపల కూర టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది అన్నారు. ఇప్పుడు టేస్ట్ చేస్తాం. మా ఆయన ఓన్లీ నడుము ముక్కలు, పొట్ట ముక్కలా అట్లయ్యా, పొట్ట ముక్కలు.
పట్టుకో ఆయన కోసమే ఇది పెద్ద చేప,
ఎన్ని కేజీలు చేప ఇది?
మూడు కేజీలు ఉంది.
అదే అందుకని ధైర్యం చేసి వంట పని లేదని తీరిగ్గా వెళ్ళాం. తర్వాత మా చిన్నత్తయ్య మా అబ్బాయికి అదే పాట పాడి, వాళ్ళ మనవరాలకి అదే పాట పాడి నేర్పించి ఆ బుడ్డ దాంతో రోజు పాటలు పాడేస్తున్నారు. అవి ఏమో ఒకటే ముద్దులు, ముద్దులే ముద్దులు.
అయ్యో
జో కొడుతున్నాడు, జో కొడుతున్నాడు. చిన్న కొట్టాలి జో, చిన్న కొట్టాలమ్మా, కిస్పెట్టు. అబ్బో అబ్బో అబ్బో, ఎందుకే నీకు అంత ముద్దు వస్తుందా చెల్లి?
ఆ, ఆ.
బొట్టా బొట్టా, అబ్బో చెల్లి, or నాయనో.
జో ఓ I O I O I జో అచ్యుతానంద జో జో గోవిందా.
చిన్న కొట్టాలి, అది చిన్న కొట్టాలి, చిన్నగా జో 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 జో. ఏంటి ఏంటి? లంచ్ కంప్లీట్ చేసాం చేపల కూరతోటి. చేసిన తర్వాత హవి పడుకున్నాడు, అలాగే దిత్య కూడా పడుకుంది. పడుకొని అరగంట కూడా పడుకోలేదు, ఎవరిని పడుకోనీయకుండా ఇప్పుడు ఆడుకుంటుంది. ఇప్పుడు ఇక్కడ వేసాం కదా, పాకదు, దొర్లిద్ది. ఇక్కడ నుంచి ఊరంతా ఇల్లంతా దొర్లుతుంది. దొర్లమ్మా చూస్తారంట, దొర్లుతావా? వా దొర్లుతావా? దొర్లుతావా? దొర్లమ్మా దొర్లమ్మా, అజ్జుడు దొర్లమ్మా, దొర్లు దొర్లు దొర్లు
దా దా దా, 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 దా.
దా. హవికి ఈ పాపకి కరెక్ట్గా one year one day difference. Last year ఇదే రోజుల్లో హవి సేమ్ ఇంతే ఉండేవాడు. నాకు ఆ డేసే గుర్తొస్తున్నాయి. అస్సలు ఎలా దొర్లుతుందో, ఆ స్టేజ్ దాటొచ్చాను కదా, నాకు మళ్ళీ కొత్తగా ఉంది. బట్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
కానీ రవి రాజుగారు కొంచెం బుద్ధిగా ఉన్నాడు కదా, బుద్ధిగా ఉన్నాడు కదా.
అవును,
ఎందుకంటే బుగ్గలు అయ్యి భలే ఉండేవి శివుడి గెటప్ కూడా ఆ టైం కదా.
ఆ టైంలోనే.
ఆ.
ఇట్లా రామ్మా, ఇట్లారా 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 ఇట్లారా, come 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 come.
ఆ తిరిగే
దామ్మ దిత్య రామ్మ. అబ్బో బొమ్మ కోసం రావాలి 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 రావాలి, వచ్చేయాలి. దొర్లు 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 దొర్లమ్మా.
కానీ అన్నం ముట్టించాక తగ్గిపోయాడు.
తినట్లేదని నాయనమ్మలు ఇద్దరూ కలిసి లిఫ్ట్లో తీసుకెళ్తున్నారు. ఎంతైనా నాయనమ్మలు వేరు, ఇలా గారాబాలు. తర్వాత వీళ్ళు గారాబం చేసి వెళ్ళినాక ఎవరికి తీరెద్దులా ఏందంట మాకు ఇది. బాయ్ తల్లి, వాటర్ వాటర్ వద్దా మీకు?
అమ్మ రాదంట, అమ్మ టీ పెడుతుందిలే.
అయ్యో వెళ్ళిపోతున్నాం వెళ్ళిపోతున్నాం.
బాయ్.
మరిగిపోతా ఉన్నాయి. సాధించారా లేదా?
నాలుగు ముద్దలు సాగు.
సరే,
నాలుగు ముద్దలు సాధించారా? ఏంటన్నా కాపాడినా నేను?
కష్టపడి కుక్క అని పిల్లని బైక్ అని.
టీ తెచ్చిద్దాం మా నాయనమ్మ వాళ్ళకి, టీ తాగుతారంట. తీసి పెట్టమ్మా చెల్లికి. అబ్బో అబ్బో, కార్లో వెళ్దామా? చెల్లిని తీసుకెళ్దామా? చెల్లిని తీసుకెళ్దాం చెల్లెలు.
నీ కారు లేవుగా.
అబ్బో అరే ఏంటి అది బొమ్మ అనుకున్నావు, తిప్పేస్తున్నావు.
నానా
నువ్వు తిరగమ్మా, చెల్లి తిరగదు.
అది ఇక్కడ అందరు కూర్చున్నారు.
బంగారం
తిరుగుతా చూస్తుంది. ఆ పిల్లడు కావాల్సిన యాంగిల్ తిరుగుతున్నా, అది మ్యాటర్. తిరుగుతా చూస్తుంది కానీ హవి కావాల్సిన యాంగిల్ తిరగట్లా.
నువ్వే ఇంత ఉన్నావు, నీకెందుకో మరి చెల్లి అంత చేటు ముద్దొస్తుంది? ఏమే తల్లి, చెల్లి ముద్దొస్తుందా నీకు?
చెల్లి చేయి కావాలా?
కాళ్ళకి చేతులకి గోరింటాకు వెరైటీగా అనిపిస్తుంది. ఆ చెల్లికి అన్నప్రాసనకి పెట్టుకుందమ్మా. అసలు నాన్ స్టాప్ ముద్దులు.
నాకు ఇది అడ్డం వచ్చి
జో కొట్టు, జో జో జో.
ఇలా ఇలా
అరే మొహమంతా తిప్పేస్తున్నాడు కళ్ళు నాయనా. అరే అవి
ఆయన నువ్వు తెప్పండి మీరు.
ఆ పిల్ల తిప్పట్లేదు అత్తయ్య.
జో కొట్టమ్మా చెల్లికి.
మళ్ళీ అటు చూడు, అన్న చూడు.
జో జో జో. ఓ తల్లి, జో జో జో. చిన్నగా కొట్టాలి, బొమ్మ కాదు.
నువ్వంట పట్టు, నువ్వు పట్టు.
నేను కొట్టినా? నువ్వు పాడు, నేను కొడతా.
జో జో జో. దేవుడా దేవుడా. జో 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 జో.
చూసావా? కొంచెం నేర్పి ఒక ముద్దు పెట్టవా?
అరే
ముద్దు పెట్టవా?
అసలు అత్తయ్య ప్రపంచం అత్తమే.
అదిగో చూసావా? నేను అత్తయ్య, నేను అత్తయ్య, నేను అత్తయ్య. అసలు నా
అత్తయ్య ఏంటో అత్తయ్య పాటి కమ్మగా సినిమా చూసుకుంటున్నారు. అబ్బా ఎంత అదృష్టం ఉండాలో తెలుసా అలా చూసుకోవాలంటే, ఇంత పిల్లల్ని పెట్టుకొని.
అసలు ఈ జనంతా ప్రపంచంతో
ఆఖరికి మీరు రావట్లేదని మా అబ్బాయి చెప్పులు వేసుకొని వెళ్ళిపోతున్నాడు. ఏం చేస్తాడు బిడ్డ?
సినిమా చూసేస్తుంది.
ఈ బుడ్డదాని పని ఎలా ఉంది, ఆయన పని అలా ఉంది, ఆ నాయనమ్మల పని అసలు ఆ నాయనమ్మదైతే అసలు మామూలు లేదు.
మూవీ చూస్తున్నారు.
చక్కగా ప్రశాంతంగా. హవి ఇట్లా రా హవి, చిన్నాయనమ్మ చెప్పులు ఎందుకు నీకు?
చిన్న నాయన ముద్దు పెట్టా,
చిన్నాయనమ్మకు ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, చిన్నాయనమ్మకు ముద్దు పెట్టు, ముద్దు పెట్టు చిన్నాయనమ్మకి,
ముద్దు పెట్టా మరి ముద్దు పెడతావా? ముద్దు మాత్రం పెట్ట.
కిస్ పెట్టమ్మా.
చూసావా?
ఇక మీరు రావట్లేదని ఇప్పుడు వాళ్ళ నాయనమ్మ చెప్పులు తీసుకున్నాడు చూడండి. అదిగో చూసారా, కరెక్ట్గా ఎవరి చెప్పులు వాళ్ళకేసి వేసుకోమంటున్నాడు, ఎంత గుర్తు పెట్టుకున్నాడు. ఏయ్ బయట ఆడుకొని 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 ఇంకా చాలాసేపు కూర్చున్న తర్వాత ఇంట్లోకి వచ్చాము. డిన్నర్లోకి మాకు ఆల్రెడీ చేపల కూరే ఉంది, నేను మధ్యాహ్నం వీడియో తీసాను కదా, ఇంకా మాకుంది. కానీ ఈరోజు మండే అవడం వల్ల అత్తయ్య నైట్ ఏం తినరు. సరే ఇంకా బ్రేక్ఫాస్ట్ మ్యాగీ చేస్తాను అత్తయ్య తింటారా అన్నాను. అత్తయ్య పుచ్చకాయ తింటానులే అన్నారు. మరి పుచ్చకాయ ఏం కడుపు నిండిద్దిలే అని చెప్పేసి నేను ఇక్కడ మ్యాగీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇక అందరం కలిసి ఒకసారి తిందాంలే అని చెప్పి ఇక్కడ మ్యాగీ అయితే నేను వండేస్తున్నాను. ఇక పిల్లలు ఒకటే ఆటలు భలే. హవి అయితే అసలు ఎంత ముద్దులు పెడుతున్నాడో చిన్నపిల్లకి. ఆయనే చిన్నోడంటే ఇంకా బుడ్డదానికి తెగ ముద్దులు అసలు అన్న పొజిషన్ వచ్చేసింది అప్పుడే హవికి. చూడండి ఎంత పెద్దోడు అయిపోయాడో. నిజం చెప్పాలంటే మా అత్తయ్యకైతే హవికి అంత మా పెద్ద ఆడపడుచుంటే మా ఆయన అంత పిల్లోడు అనమాట. నాకు మా అమ్మకైనా అంతే. అప్పుడు అసలు వీళ్ళు ఎంత చిన్న చిన్న పిల్లల్ని ఎలా పెంచారా బాబు అనిపిస్తుంది నాకు. ఇంక ఇవాళ పెద్దగా పనేం లేదు, ఇంక అందరం అలా టైం స్పెండ్ చేసాము. ఇక ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. ఇంకా అన్నం అయితే పెట్టుకొని తింటున్నాము. ఇక్కడ హవి అయితే జశ్వంత్ వాళ్ళతో ఒక్కటే ఆటలండి బాబు. ఇక నేను మధ్యాహ్నం తినే చూపించలేదు కదా అని చెప్పి అడిగి ఇంకా వీడియో తీపించుకుంటున్నాను. బుడ్డపిల్ల కాసేపు పడుకుంటుంది, ఇంకంతే, ఇంక లెగుస్తుంది, ఆడుతుంది, ఏడుస్తుంది. ఇక అలాగా హవి కూడా అంతే, ఇంకా అలా సరిపోతుందండి. నైట్ అయితే నిన్న అస్సలు నిద్రలేదు. ఇవాళ అంతా కూడా అలా కూర్చొని కూర్చొని నాకు ఫుల్ బాడీ పెయిన్స్ వచ్చిన ఫీలింగ్ వచ్చింది. ఇంక ఇలా ఇది లైట్ శారీ అవడం వల్ల రోజంతా క్యారీ చేశాను. అందరూ ఆశ్చర్యం అనమాట, ఇదేంటి నువ్వు శారీ కట్టుకొని ఉన్నావు, నువ్వు శారీ కట్టుకొని ఉన్నావు అని చెప్పేసి. ఇక మా చిన్న అత్తయ్య పాటలతోటి చూడండి పిల్లల్ని ఎలా చేస్తున్నారో.
అమ్మ రావే జాబిల్లి రావే కొండెక్కి రావే
బంతి పూలు తెచ్చి
బంతిపూలు తెచ్చి మా అమ్మాయికి ఇచ్చిపోవే అంట. ఇంత నుండి ఆ పిల్ల పడుకోదు మీ పాటలకి, లెగిసి లెగిసి చూస్తుంది. ఆ పిల్ల పాప నిద్రపోవాలని ఆశ కూడా చచ్చిపోతుంది.
కాదు మరా బంతి పూలు ఇచ్చిపోయి, బంతి బంతి పూలు ఇచ్చిపోయి
కొండెక్కి రావే గోగు పూలు తేవే,
గోగి పూలే అయితే బంతి పూలు తేవే అంట.
బంతి పూలు తేవే.
పాటలు రానప్పుడు ఏం చేస్తారు?
ఇంకా మార్నింగ్ అనంగా పుచ్చకాయ కోసి తిన్నాము. రిమైనింగ్ పార్ట్ అయితే నేను ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టలేదన్నమాట. దానికోసం అని చెప్పి ఇదంతా కూడా కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఫ్రిడ్జ్లోనే పెట్టేద్దామని రెండు బాక్సులకు పడుతుంది. చాలా పెద్ద పుచ్చకాయ ఇది, అందుకని చెప్పి కట్ చేసుకుంటున్నా. మళ్ళీ బయట ఉంటే పాడైపోతుంది. ఇంకా అప్పటికి నేను నిన్న ఫ్రి చేపల కర్రీ అది కూడా జశ్వంత్ వాళ్ళ ఫ్రిడ్జ్లోనే పెట్టాను. మాది చిన్న ఫ్రిడ్జ్ కదా, అందుకని చెప్పి ఇంకా మ్యాక్సిమం నాకు కుదిరినంత వరకు నా ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను.
ఏంటో పై పైనే తీయ ఉంటున్నాయి, అడుక్కు వచ్చేసరికి ఏంటో చప్ప ఉంటున్నాయి ఈ మధ్య పుచ్చకాయలు.
ఆ అవును.
ఇదేంటో అర్థం కాదు.
అంటే నాకు అర్థమైంది ఏంటంటే లోపల ఎండ తగలటం లేదు కాబట్టి తీయకూడదు.
పైన ఇట్లా పుచ్చకాయ పెట్టడం వల్ల
మామూలుగా బయటికి చూస్తే పైన ఉంటుంది చూసారా, ఆ పైనే ఎండ తగిలిద్ది, మధ్యలో తగలక పండు తీయగుంటుంది. అయితే
ఇలాంటి పిచ్చి పిచ్చి బట్టలు
ఇది మాత్రం ఉంచుతా, అది కారణం తెలియకపోతే తెలుసుకోండి.
అర్రే.
హలో హాయ్ రా.
Just reached. You just had time to wash my foot. That's all. Oh, practice is at uh,
You.
six thirty.
మాట్లాడట్లేదా?
Morning మా అత్తయ్య వాళ్ళు సరుకులతో పాటు హవికి తెచ్చిన డ్రెస్సులు చూపించడం మర్చిపోయారు. హవికి అర అర డజన్ బట్టలు అయితే తీసుకొని వచ్చారు డైలీ వేర్ కోసం అని చెప్పి. ఇంకా ప్యాంటు షర్ట్లు అలాగే షార్ట్స్ లాంటివి కూడా తీసుకొచ్చారు. ఈ రోజు అంతా కూడా చాలా హడావిడిగా అలా మంచిగా గడిచింది. ఎక్కువ పని లేదు, చక్కగా మాట్లాడుకుంటూ అలా మంచిగా టైం స్పెండ్ చేసాం. చాలా మంచిగా అనిపించింది నాకు. ఇంక చూసారు కదా ఎన్ని డ్రెస్సులు తీసుకొచ్చారో. హవికి మధ్య చాలా కొత్త డ్రెస్సులు తెస్తున్నాం. ఇంకా పాత అన్నీ పాడైపోయినాయి. ఇంకా రా ముందు ముందు ఫంక్షన్స్ అని అటు ఇటు తిరగడానికైనా దేనికైనా బాగుంటాయి కదా అని చెప్పేసి ఇక అత్తయ్య వాళ్ళు వెళ్ళినప్పుడు, మేము డీమార్ట్కి వెళ్ళినప్పుడు అలా ఇలా చాలానే కొంటా ఉన్నాం. ఇంకా పిల్లలు ఉంటే అంతే కదండి, వాళ్ళ కోసం ఏదో ఒకటి తీసుకోవాలనుకుంటా ఉంటాం. I hope మీకు వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నా. ఇది చాలా సరదా సరదాగా ఉండిద్ది, ఫ్యామిలీ అందరు కలిస్తే ఇంతే ఉంటుంది కదా. అందరం కలిసి ఇలా సరదాగా ఉన్నప్పుడు చాలా సంతోషంగా అనిపిస్తుంది, ఎంత పనైనా చేయాలనిపిస్తుంది. అవునంటారా కాదంటారా? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం అస్సలు లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా అవి వాళ్ళ నాన్న వచ్చిన తర్వాత వాళ్ళ నాన్న చుట్టూనే తిరుగుతూ ఉన్నాడు, పడుకోవట్లేదు అసలు. నిద్ర నిన్న సరిగా లేదు. ఇంక తొందరగా పడుకోబెట్టడానికి ట్రై చేశాను, బట్ పడుకోలేదు. Thank you so much, bye bye.